శుభ మధ్యాహ్నం దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి. మా యశ్వంత్ గాడు చూడండి ఎంత పని చేస్తున్నాడో. వాడు మొత్తం మట్టి తీసుకొచ్చి, అంటే మొన్న ఇంటి ముందర పైప్ లైన్ పోయిందండి, మంచినీళ్ళ పైప్ లైన్ పోయింది. ఆ మట్టి అంతా ఎక్కడెక్కడ వేస్తే మళ్ళీ సంక్రాంతి పండుగ వస్తుంది కదా, జనవరి ఫస్ట్ వస్తుంది కదా అని చెప్పేసి నేను అంగ్లం నీట్గా చేయరా, సగం సగం అంత గలీజ్ గలీజ్గా ఉందంటే సలికేపార తీసుకొని వచ్చి కష్టపడుతున్నాడండి. వానికి ఒక్కటే హ్యాండ్ కరెక్ట్ ఉంటుంది, ఒక హ్యాండ్ బాగానే ఉండదు. మొదలే హ్యాండిక్యాప్డ్ కదా, అయినా నా కోసం అని కష్టపడి చేస్తున్నాడండి మా చిన్నోడు. వాడు ఏ పని చెప్పినా చేస్తాడండి నా కోసం. నా బోర్డు చూడండి, నా బోర్డుకే అంకితం అయిపోయిందండి. ఏం పని చేయకుండా లాస్ట్కి ఇలా అయిపోయింది. టైలరింగ్ చేయడం లేదు, ఏం చేయడం లేదు, ఊకో కూర్చుంటున్నాను నేనైతే లాస్ట్కి. బాధ అనిపిస్తుందండి. మంచి మంచి మోడర్న్ డ్రెస్సులల్లో కుడతాను నేను, కాకపోతే నాకు ఏం గిరాకీ లేక ఇలా అయిపోయానండి లాస్ట్కి. లంగా జాకెట్లు అయితే ఏ వన్గా కుడతానండి, క్రాఫ్ట్ టాప్లు, లంగా జాకెట్లు, పట్టు లంగాలు. ఇంతకుముందు ఫస్ట్ ఛానల్లో నేను అదే పెట్టించండి, ఆర్డర్ ఇస్తే కుడతానని చెప్పేసి. తిరుపతి దేవస్థానం వీడియో అండి, కాస్త ఉందండి, కాస్త ఉన్నందుకు మీ ముందు పెట్టానండి, చూడండి. మా బాబు తలనీలాల కోసం పోయినప్పుడు తీసిండండి ఈ వీడియో, కాస్త ఉంది, మళ్ళీ అది మిస్ అయిపోతుందని చెప్పేసి పెట్టేసుకున్నానండి. ఒట్టి మిరపకాయలు అయితే తీస్తున్నానండి నేను. మేము కొనుక్కొచ్చుకున్న కారం కొట్టి వాడమండి, ఇట్లా కొట్టించుకొని వాడతాము. మీ ముందుకైతే అన్ని వీడియోలు అయితే పెడుతున్నానండి. ఈ మధ్యలో నేను డైలీ చేసే వర్క్ కూడా పెడుతున్నానండి. కాకపోతే ఇలాంటి పనులు చేసుకోవడం వల్ల మనకి హెల్త్కి హెల్త్గా ఉంటుంది, మంచి ఫుడ్ కూడా మనం మంచి ఫుడ్ తింటున్నాం అన్న మనసు కూడా హాయిగా ఉంటుంది కదండి. లేకపోతే మనము వాళ్ళు ప్యాకెట్ కారం అంటే అది తొడిమెలు తీయరు, దానిలో ఏందో తౌడో ఏందో పొట్టో కలుపుతారంట. అయినా ఎంతైనా మనం సొంతంగా చేసుకునే పనుల్లో ఏవైనా కానీ రెస్టారెంట్లో ఆర్డర్ ఇచ్చుకొని తెచ్చుకొని తింటే వంటలు వాళ్ళు ఏం ఆయిల్ వాడతారో తెలియదు, ఏం వంటలు ఎలాంటి కూరగాయలు వాడతారో కూడా తెలియదు కదండి. మనం సొంతంగా మన ఇంట్లో ఇలా చేసుకుంటే మంచిగా ఉంటుంది కదండి, నీట్గా నీట్గా ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది, ఇంకా మనకు కూడా మనసు తృప్తిగా ఉంటుంది, మంచి వంటలు చేసుకొని తింటున్నాం అని చెప్పేసి. అంతే కదండి. ఇవి తీయడం వల్ల చాలామందికి ఘాటు, తుమ్ములు, దగ్గు వస్తుంది కదండి. నాకు అలాంటివి ఏంటివి రావండి. నేను మనిషిని ఒక్క గ్యాస్ ఫామ్ తప్ప మిగతావన్నీ కరెక్ట్గానే ఉందండి. ఇప్పుడు తమలపాకు కూడా బంద్ చేసుకున్నాను ఫ్రెండ్స్, 4-5 డేస్ అవుతుంది. దానివల్ల అది డైజెషన్ అవుతుందేమో అనుకున్నాను, కానీ అది డైజెషన్ కాదంట, అది కూడా ప్రాబ్లం అవుతుందంట. అందుకోసం అప్పుడప్పుడు తింటుంటే అది కూడా బంద్ చేసేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. ఒట్టి మిరపకాయలు అయితే ఒక్క కేజీ వచ్చేసి 190 రూపాయలు ఫ్రెండ్స్. అసలు ఏ మాత్రం కూడా తగ్గియలేదు వాళ్ళు. ఎండకే కూర్చొని తీస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇంగో ఎండకే కూర్చొని అయితే తీస్తున్నాను. బయట ఎంత ప్లేస్ ఉంది, లోపల ఎంత ప్లేస్ ఉంది చూడండి. ఎండ కూర్చొని మరీ తీస్తున్నాను.
ఇది మేము రెంట్కున్న ఇల్లు చూడండి. ఇల్లులు చాలా బాగున్నాయండి అసలు. ఈ ఇల్లు గేటుకు ఒకటే కలర్ వేసలేరు కానీ మిగతా మొత్తం నీట్గా ఉందండి. గేటు కొంచెం గోడలు ఒకటే వేసలేరండి లోపల బయట, అంతే. ఇంకా అంతా బాగానే ఉందండి. ఇంకో తీస్తున్నాను చూడండి, అవి ఒట్టిగా అయినాయా లేదని చూస్తున్నాను. మా ఆయన అయితే టేబుల్ మీద పెట్టిపోయిండు, అవి బాగా ఎండాలని చెప్పేసి. ఫస్ట్ అయితే 2 కిలోలే తెచ్చుకున్నానండి. చూద్దాం కారం ఎట్లా ఉంటుందో. కారం మంచిగా ఉంటే మళ్ళీ 5 కిలోలు తీసుకొచ్చుకొని మేము జమలమ్మని చేసేది మాకు జమలమ్మకు కావాలి కదండి. అంటే అమ్మవారిని చేస్తామని మొక్కుకున్నామంటే అమ్మవారిని చేస్తాము అట్లా. అప్పటికి కావాలి కారము, అందుకోసమని తీస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇవే వాడతారా కామెంట్లో పెట్టండి. ప్యాకెట్ కారం వాడతారా, ఇది వాడతారా? పసుపు కొమ్ములు కూడా అండి, నేను పసుపు కొమ్ములు తెచ్చుకొని నానబెట్టుకొని దంచుకొని మరీ వాడుకుంటానండి. ఇవి అయితే గ్రేప్స్ అండి, నల్ల గ్రేప్స్, ఆ గ్రేప్స్ పండ్లు, ఇవి ఎండుమిరపకాయలు. నిన్న మార్కెట్ కదండి, మార్కెట్కి వెళ్ళాను నేను కూరగాయలు తేవడానికి అయితే. అప్పుడు తీసిన వీడియో అండి నేను. మార్కెట్లో కాస్త చౌకగానే దొరుకుతాయండి పండ్లు. 100కు 6 ఇచ్చారండి యాపిల్స్. మా తమ్ముడు అయితే తీసుకున్నాడు. మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ మా తమ్ముడితోనే వెళ్తానండి. నేను కలర్లు తేవడానికైనా, ముగ్గులు తేవడానికైనా, ఏమైనా ఐటమ్స్ తేవడానికైనా మా తమ్ముడితోనే వెళ్తానండి. మా తమ్ముడు ఇక్కడ నా దగ్గరలోనే ఉంటాడండి, ఫిబ్రవరిలోనే ఇద్దరం ఉంటాము. తమ్ముడు కూడా షాప్ ఉంది, అంటే మోటార్ వైండింగ్ పని, ఇంజనీరింగ్ వర్క్ చేస్తాడండి మా తమ్ముడు. మొన్న పప్పన్నం తినొచ్చింది కదండి మా తమ్ముడికి. అదే శనివారం మార్కెట్ చూడండి ఇది. పెళ్ళి కూడా ఖాయమైపోయింది మా తమ్ముడికి కూడా. బ్యాగులు అమ్ముతున్నారు, ముగ్గులు అమ్ముతున్నారు, కలర్స్ అమ్ముతున్నారు ఫ్రెండ్స్, కూరగాయలు అమ్ముతున్నారు. అప్పుడే అన్నీ స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. న్యూ ఇయర్ చూడండి, ముగ్గులు, బ్యాగులు, పండ్లు. టమాటాలు అయితే 10 రూపాయలు కేజీ, 20 రూపాయలు కేజీ అండి. 20 రూపాయల కేజీ కొంచెం గట్టి గట్టిగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, పూర్తి వీడియో చూడండి.